ముందు ముందు ఓం శ్రీ గోమాత దేవతాముదిశ్య దేవతా శ్రీ సర్వాంగ గోమాత పూజానాం సర్వాలంకృతాం ఆనంద కర్పూర నీరాంజనం. ఓం శ్రీ లక్ష్మీశ్వర సర్వాలంకృతాం లక్ష్మీన ప్రతీస్వరూపేణ సర్వాలంకృతాం.
అందరూ పెట్టండి, ఆకలిగా ఉండదు.
అంట మేడం, పెద్ద అమ్మలాగా
వచ్చినప్పుడు చిన్నగా వచ్చింది.
ఒరిజినల్ బ్రీడ్ మేడం ఇది.
ఓకే, ఇంకో అయిపోయింది అక్కడ మొత్తం క్లీన్గా నిల్చుంది. ఆహా, అదే నచ్చింది. ఫస్ట్ ఒకటి తెచ్చాము, అది కాణిపాకం.
కిం దేహిమే రమే.
సుసౌఖ్యం దేహిమే రమే.
ఓం varalakshmi దేవతాయై నమః.
ఓం varalakshmi దేవతాయ నమః.
బధ్నామి దక్షిణహస్తే నవ దేహిమే రమే.
బధ్నామి దక్షిణహస్తే సుసౌఖ్యం దేహిమే రమే.
ఓం varalakshmi దేవత ద్వే త్రీణి.
ఓం varalakshmi
ఓం సర్వాలంకృతానాం Varalakshmi దేవతాయ నమః. ప్రీతర్థం తోరణబంధం సమర్పయామి.
దండి కట్టండి.
ఓం ధ్రువంతే రాజాభరణో ధ్రువంతే ఇంద్రస్య ధ్రువంతే వాయుః ధ్రువంతే బృహస్పతిః.
దండి కట్టండి.
కుంకుమ పసుపు కుంకుమ తీసి కొద్ది కొద్దిగా పెట్టు. ఎక్కడ ముడి వేసినావో అక్కడ, ఎక్కడ ముడి వేసినావో అక్కడ పసుపు కుంకుమ. యందు గల్లుగనుమను శబ్దము కలిగను. ఆ శబ్దము ఎలా వచ్చిందని కాళ్ళను చూడగా గజ్జలు మొదలగు ఆభరణములు కనిపించెను. ఇది వరలక్ష్మీదేవి కటాక్ష భాగ్యమేనని చారుమతీదేవి స్త్రీలు పరమానందముతో రెండవ ప్రదక్షిణము చేయగా అస్తములందు కనులు మిరుమిట్టు గొలిపే కాంతులు గల నవరత్న ఖచ్చితమైన కంకణములు మొదలగు ఆభరణములతోడను మూడవ ప్రదక్షిణములో సర్వభూషణ అలంకార భూషితులయ్యారు. చారుమతి ఇల్లు స్వర్ణమయమయ్యను. రథ గజ తురంగ వాహనములతో సౌభాగ్యములతో నిండిపోయెను. అంత వ్రతభావం చేత స్త్రీలను గృహములకు తీసుకొని పోవుటకు వారి ఇంటి నుంచి గుర్రములు, ఏనుగులు, రథములు దేవి అనుగ్రహ ప్రాప్తి కలిగి సకల కార్యములు సిద్ధించును. ఇది వరలక్ష్మి వ్రత కథ సంపూర్ణము. మనం లేచి అక్షంతలు వేసి మూడు చుట్లు చుట్టూ వేసి సమే కామ కామాయ మహ్యం కామేశ్వరాయ వైశ్రవణాయ దదాతి కుబేరాయ వైశ్రవణాయ మహారాజాదిరాజాయ నమః. సర్వమంగళ మాంగళ్యే సర్వే శివార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. హిరణ్యవర్ణాం హరిణం రజస్రజం లక్ష్మీ జాతవేదో మమామహావాహం. శ్రీ లక్ష్మీ దేవతానాం కర్పూర నీరాంజనం సమర్పయామి. శ్రీ రాజాధిరాజాయ ప్రవశాకిని వైశ్రవణాయ విద్మహే తమే కామ కామాయ మహ్యం కామేశ్వరాయ వైశ్రవణాయ దదాతి కుబేరాయ వైశ్రవణాయ శ్రద్ధాలంకృత ఆనంద కర్పూర నీరాంజనం సమర్పయామి. ఓం శతమానం భవతి శతాయుష్య శతమానం శతాయుష్ ఆయుష్యేవేంద్రియే పురుషేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. ఓం ఆయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, ఇష్టఫల కామ్యార్థ సిద్ధిరస్తు. వరలక్ష్మి దేవతాయై నమః. సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయుష్ ఆయుష్యేవేంద్రియే పురుషేంద్రియే.
పక్కన ప్రేమ.
భాస్కర్ భద్రంగా చూసుకోమా.